మీ మాటలు వినేలాగా సహాయం దయచేయండి తండ్రి ప్రభువా. మీకే వేలాది స్తోత్రములు తండ్రి. ఈ ఊళ్ళో అందరూ జాగ్రత్తగా తండ్రి మీ వాక్యాలు, మీ పాటలు, ప్రార్థనను నేర్చుకునేలాగా సహాయం దయచేయండి తండ్రి ప్రభువా. అలాగే తండ్రి, సువార్త చేస్తున్న మేము మాకు ఏమీ అవ్వకుండా సహాయం దయచేయండి తండ్రి ప్రభువా. సువార్తను జాగ్రత్తగా చాటుటకు మాకు శక్తిని, ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి ప్రభువా. మేము శక్తిగా, ధైర్యంగా మీ సువార్తను చాటేలాగిన మాకు శక్తిని, ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి. మీ పనిలో అలసిపోకుండా తండ్రి మీ సహాయాన్ని మాకు అందించండి తండ్రి ప్రభువా. నేను అందరి కుటుంబాన్ని కాచి కాపాడండి తండ్రి ప్రభువా. మీరు తెలియని వారికి కూడా మిమ్మల్ని తెలుసుకునేలాగా సహాయం దయచేయండి తండ్రి ప్రభువా. వారు బైబిల్ని గ్రహించి మీ ప్రేమను చాటేలాగున.